మీద మిత్రులరా దొడ్డి కొమరయ్య స్మారక భవన ప్రారంభోత్సవ కార్యక్రమం సభాధ్యక్షులు మీ అభిమాన నాయకుడు కురుమల ఆత్మగౌరవం కోసం నిరంతరం పాటు పాడుతున్న సభాధ్యక్షులు యజ్ఞ మల్లేశం గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముఖ్య అతిథులుగా నాతో పాటు హర్యానా గవర్నర్ మనందరం గౌరవించే గొప్ప వ్యక్తి బండారు దత్తాత్రేయ గారిని అదేవిధంగా శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారిని అదేవిధంగా మిత్రుడు మంత్రివర్గ సహచరులు పొన్నం ప్రభాకర్ గారిని అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కర్ణాటకలో ఐదు గ్యారంటీల అమలును పర్యవేక్షిస్తున్న మాజీ మంత్రివర్యులు రేవన్న గారిని స్థానిక శాసనసభ్యులు మిత్రుడు ప్రకాష్ గౌడ్ గారిని మీరందరూ అభిమానించే నాకు అత్యంత సన్నిహితుడు తెలంగాణ ప్రభుత్వ విప్ శాసనసభ్యులు బీర్ల అయ్యైలయ్య గారిని అదేవిధంగా వేదిక మీద చాలామంది పెద్దలు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కుర్మ సోదరులకు ముఖ్యంగా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ తూళ్ళ గారికి బండ్రు శోభారాణి గారికి వేదిక మీదున్న మా సోదరి మనులు ఆడబిడ్డలందరికీ ఇక్కడికి వచ్చేసిన కుర్మ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నా నేను చాలా సందర్భాలలో కుర్మ సోదరుల గురించి ప్రస్తావించినప్పుడు కానీ గ్రామాలలో ఎవరైనా తమ భూమిని అమ్ముకోవాలి అంటే కొనడానికి ఎవరైనా కురుమోళ్ళు వస్తే వాళ్ళకి ఇయ్యి నగదు నడుము కట్టుకొని వచ్చి పొయ్యింట్లో మనకు నగదు ఇచ్చిపోతారు నమ్మకంగా ఇచ్చిపోతారు వాళ్ళు ఇచ్చిన నగదు లెక్క పెట్టాల్సిన పని కూడా లేదు సరిగ్గా ఒక్కటికి రెండుసార్లు వాళ్ళే లెక్క పెట్టి ఇంటికి తెచ్చి ఇచ్చిపోతారని నేను ఎప్పుడు చెప్తుంటా ఎందుకంటే మృదు స్వభావులు సున్నిత మనస్కులు ఎవరిని మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలి మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి మన చెమటాన్ని నమ్ముకొని అవసరమైతే గంట ఎక్కువ పనిచేయాలి తప్ప ఎవరికి కష్టం నష్టం కలిగి వద్దని ఒక మంచి స్వభావం కలిగిన సోదరులు కుర్మ సోదరులు అలాంటి కుర్మ సోదరుల సామాజిక వర్గం నుంచి వచ్చిన దొడ్డి కొమరయ్య ఒక గొప్ప పోరాట యోధుడు ఆనాడు నిజాంలకు రజాకర్లకు వ్యతిరేకంగా జరిగిన సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం వెట్టి చాకిరి నుంచి పీడిత తాడిత జనాలకు విముక్తి కలిగించడానికి ఆనాడు ముందు భాగాన నిలబడి సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపింది దొడ్డి కొమరయ్య గారని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి ఆనాడు రజాకర్లను గ్రామాలలోకి రానియకుంట అడ్డుకట్ట వెయ్యాలి దొరల యొక్క పెత్తనాన్ని ఆధిపత్యాన్ని అణచివేయాలంటే దుడ్డుకర్రల సంఘం పెట్టాలి దొడ్డుకరల సంఘంతో ఆనాడు బడుగులను దళితులను కాపాడిన గొప్ప చరిత్ర గొప్ప పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య వారి జ్ఞాపకార్థం ఒక భవన్ కట్టుకొని వారి పోరాట స్ఫూర్తితో ఈనాడు సమాజంలో వచ్చిన మార్పును గమనించి మన తాతలు ముత్తాతలు వాళ్ళ తాతలు ఏవైతే గొర్రెలు బర్రెలు చేపలు పట్టుకుంటే బలహీన వర్గాలు బతికినరో రేపటి భవిష్యత్ తరాలు కూడా గొర్రెల బర్రెల చుట్టూ ఎరగకుండా వాళ్ళు పీజీలు పిహెచ్డీలు చదివి డాక్టర్లు లాయర్లుగా ఎదిగి